Dhee Jodi.
Dhee Jodi డాన్సే కాదు అంతకు మించి. ఇక్కడున్న జోడీస్ కి ఎలిమినేషన్ అంటే టెన్షన్, కానీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలన్న ఇంటెన్షన్. ఈ టెన్షన్ పోయి ఇంటెన్షన్ మాత్రమే మిగలాలంటే ఇవాల్టి మన హై టెన్షన్ ఢీ జోడీ షోని మొదలెట్టాల్సిందే. Let's welcome Shekhar master and Sadaji.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.
ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు సుధీర్, ఒకవైపు రష్మి, ఎవరు నోరు మెదపరే. ఈ నిర్లక్ష్య ధోరణికి పలకాలి చర్మగీతం. అయితే వెంటనే వాళ్ళని ఇక్కడికి పిలవాలి.
పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.
మిత్రబిందా, మిత్రబిందా
కాలభైరవ.
నా బొంద ఈ మిత్రబింద అయ్యింది, కాలభైరవ అయింది.
భయ్యా నీకు అర్థం కావట్లేదు భయ్యా, ఇట్రా. మేము ఇప్పటి ప్రేమికులం కాదు, నాలుగు వందల ఏళ్ల క్రితం ఉంది మా ప్రేమ.
అబ్బా, నాలుగు వందల ఏళ్ళ నాలుగు వందల ఏళ్ల క్రితం మీరు మనిషా?
సీరియస్ గా చెప్తుంటే జోక్ చేస్తామండి. నాలుగు వందల ఏళ్ల క్రితం భయ్యా మా ప్రేమ. నేను కాలభైరవుడిని, ఆవిడే మిత్రవిందా.
నేను రాజమౌళా?
లేదు, రణధీర్ బిల్లా.
నేను రణధీర్ బిల్లానా?
అవును,
మరి ఆయన ఎవరు, షేర్ఖానా?
ఆయన పేరుకే షేర్ ఖాన్, కానీ దేంట్లోనే షేరోడు, అన్ని ఆయనే కావాలంటాడు.
సరే నీకు దేంట్లో కావాలి చెప్పు షేరు.
వద్దులేండి మాస్టర్, ఏమడిగినా మీరు ఎవరు, ఎందుకు అనవసరంగా.
నువ్వేమడిగినా ఇస్తా చెప్పు. ఎవరు రేష్మిని అడిగావు అంతేనా?
రేష్మి కాదు, అటువైపు కంటెస్టెంట్లు ఎలిమినేట్ చేయండి, అటువైపు అటువైపు అని అంటున్నా. మీరు ఎంతసేపు రష్మి మీద ఉంటారు ఎప్పుడు మీ టాపిక్.
నువ్వు ఇలా మారుస్తావు నాకైతే తెలుసు చెప్పు.
నాలుగు వందల ఏళ్ల క్రితం మీది లవ్ అనే విషయం మీకు ఎలా తెలిసింది?
భయ్యా ఏంటి భయ్యా, ముట్టుకుంటే షాకులు, వైబ్రేషన్లు, మ్యూజిక్ చాలా ఉన్నాయి తెలుసా?
ఎలాగలగా?
ఇగో ఇట్రా చూపిస్తా.
ఏ ఏది ఒకసారి ఇట్రా.
హలో చెప్పానా, ఇట్రా చూసించాలే.
నువ్వు తుడిచినా ఊదినా ఉప్పు అన్నా అక్కడ సౌండ్ రాదు నాన్న.
మనం అనుకున్నట్టే జరిగింది.
యాజ్ it is గా నేను లాస్ట్ ఎపిసోడ్ చెప్పాను కదా, ఆయన కనబడ్డ అన్ని సైలెంట్ చేస్తారని చెప్పని. ఇదిగో నిదర్శనం. ముట్టుకోగానే వైబ్రేషన్లు, సౌండ్లు. నాలుగు వందల ఏళ్ల క్రితం నేను ట్రై చేస్తే నాకు వర్కౌట్ అయ్యలేదు. సింపుల్ గా మీరు ఏం చేశారో తెలియదు, పదిహేను ఎపిసోడ్లో చేపట్టుకొని మ్యూజిక్ వచ్చేస్తుంది.
పర్లేదు పర్లేదులే భయ్యా, ఆల్ the బెస్ట్.
పడకూడదు.
కాలభైరవ ఎవరు, మిత్రవింద ఎవరు?
అదే అర్థం కావట్లేదు మాస్టర్. నా టేస్ట్ ఇంత వరస్ట్గా ఉంటుందని నేను అనుకోలేదు.
నీ టేస్ట్ నే వరస్ట్ అంటే నేనేమనుకోవాలి? సో ఈ రోజు మన ఢీ జోడీకి రాబోతున్న ఆ సెలబ్రిటీ జోడీ గురించి మీకు చెప్పాలిగా. ఆయన పాటలు రాయడంలో బాసు, పాటలు ఎవడైనా తప్పు పాడితే ఇస్తారు క్లాసు. ఆయనే మన చంద్రబోసు. సో మన ఢీ జోడీకి వస్తున్నారు చంద్రబోస్ గారు. బోసు గారు ఇక్కడికి వస్తున్నారంటే ఇంట్లో బాస్ గారు రాకుండా ఎలాగా? అదే అండి, ఇంట్లో బాస్ అంటే మన సుచిత్ర చంద్రబోస్ గారు. ఈయన పాటలు రాయడం, ఆ పాటలకి ఆవిడ కొరియోగ్రాఫ్ చేయడం. సో వాళ్ళిద్దరూ కలిసి ఈ రోజు మన ఢీ జోడీకి వస్తున్నారు. Join hands and welcome Chandrabose garu and Suchitra Chandrabose garu.
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే. ఓ ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుందే, నాలా ఉంటుందే, నాలా ఉంటుందే. వానల్లే నువ్వు జారగా, నీళ్ళల్లే నేను మారగా, వాగల్లే నువ్వు నేను చేరగా, అది వరదై పొంగి సాగరమవుతుందే.
ఆయనే రాసిన పాటకి ఆయనే మీతో పాటు జోడీగా రావడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది ఈ ఢీ జోడీలో. అన్నిటికంటే ముఖ్యంగా మాస్టరు, ఇప్పుడు మీరు ఆ పాట రాసినప్పుడు గ్యారంటీగా ఆవిడ ఊహించుకునే రాసుంటారుగా ఆ పాట.
ఆ పాట రావడానికి, అలా రాయడానికి కారణం తనే. నేను ముందు రాసిన పల్లవి వేరే ఉంది. గుండెల్లో భూకంపాలే తెచ్చింది నువ్వే, తెచ్చింది నువ్వే, కళ్ళల్లో భూచక్రాలే తిప్పింది నువ్వే, తిప్పింది నువ్వే అని రాస్తే మా ఆవిడ ఏంటంటే డబ్బింగ్ సాంగ్ లాగా ఉంది, బాగాలేదంది. నీకు తెలియదులే, హరీష్ గారికి చెప్తాను నచ్చుతుందని వెళ్ళి చెప్తే ఆయన కూడా అన్నయ్య పాట బాగాలేదు, ఇంకొకటి రాయండి, కొంచెం తెలుగు పదాలతో రాయండి అనగానే వచ్చి మళ్ళీ ఈ పల్లవి రాశాను. కాబట్టి పెళ్ళాం చెబితే వినాలి.
హోలా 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 నీ కళ్ళల్లోనే చిక్కనే పిల్ల.
So what a combination, ఆట పాట రెండు ఒకే ఇంట్లో ఉన్నాయి. సో మీరిద్దరూ మా ఢీ జోడీకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా జడ్జెస్ ఇక్కడ ఉన్నారు.
Welcome అండి. మీరు చాలా అందంగా ఉన్నారు సుచిత్ర గారు.
ఫస్ట్ ప్రభు మాస్టర్ దగ్గర ప- పక్కన dance చేశానంటే అది అక్క దయ వల్లే. అప్పుడు ప్రభు మాస్టర్ పక్కన పెట్టినప్పుడు ఫస్ట్ టైం అక్క ప్రపంచాన్ని జయించినంత ఆనందం ఉంది అక్క నాకు అప్పుడు.
ఇప్పుడు నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్ళినప్పుడు నాకు అదేలాగా ఉంది.
Thank you అక్క, thank you.
ఇవాళ మా ఈ ఢీ జోడీలో మా జోడీలు పర్ఫామ్ చేసే ముందు మీరిద్దరూ ఇచ్చే ఒక పోజ్ తో స్టార్ట్ అవుతుంది. ఢీ జోడీ కోసం ఒక ఫోటో పోజ్ ఎలా ఇస్తాం?
హోలా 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 నీ కళ్ళల్లోనే చిక్కనే పిల్ల. హోలా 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 ఇక చాలా చాలా జరిగే నీ వల్ల.